madhurawada పర్యాటకులకు అందుబాటులో కోరల్ హోటల్ ఆతిథ్య రంగంలో సకల సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు కలిగిన హోటల్ అందుబాటులోకి వస్తుంది. అంతర్జాతీయ విమానాశ్రయానికి అతి చేరువైన మధురవాడలో అత్యాధునిక సదుపాయాలతో పర్యాటకులకు, ప్రయాణికులకు ఆతిథ్యం ఇవ్వటానికి సిద్ధమవుతోంది. అంతర్జాతీయ ప్రమాణాలను పాటిస్తూ ఆధునికతలతో సిద్ధమైన కోరల్ హోటల్ పర్యాటకులకు సంతృప్తికరమైన సేవలు అందించడానికి సిద్ధమైందని హోటల్ యాజమాన్యం తెలిపింది. రూమ్కి రూమ్కి సంబంధం లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరూ 100% ఆనందంతో తిరిగి వెళ్లేలా కోరల్ హోటల్ రూపొందించామని తెలియజేసింది. హోటల్కు వచ్చిన వారు 200% ఆనందంతో వెళ్లాలని పేర్కొంది. దక్షిణాది రాష్ట్రాల్లో లేని విధంగా అన్ని సదుపాయాలతో హోటల్ నిర్మాణం చేసినట్లు తెలిపింది. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, విశాఖపట్నంలోని ఇన్ని సదుపాయాలతో కూడిన హోటల్ లేదని, మా హోటల్కి అనేక ప్రత్యేకతలు ఉన్నాయని పేర్కొంది. హోటల్ నిర్మాణం చేసింది డబ్బు కోసం కాదని, సామాన్యులు కూడా హోటల్ గడిపే విధంగా అందరికీ అందుబాటు ధరల్లోనే ఏర్పాటు చేసినట్టు తెలియజేసింది. విశాఖకు వచ్చే యాత్రికులకు ఒక బెస్ట్ హోటల్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే విధంగా అన్ని వర్గాల వారికి ఆకట్టుకున్న ప్రయత్నం చేసినట్లు వివరించింది.
సో ఏదో ఒకటి చేయాలి, కొంచెం డిఫరెంట్ దాన్ అదర్ హోటల్స్ అనేసి ఒక కాన్సెప్ట్ హోటల్ కింద కోరల్ అని డిజైన్ చేసి, నేను చిన్నప్పటి నుంచి ఎన్ని కంట్రీస్ తిరిగినా ఎక్కడెక్కడ చూసినవి అన్నీ ఒకటొకటి అన్నీ అలా గుర్తుంచుకొని, కొన్ని రాసుకొని, కొన్ని సొంత డిజైన్తోని ఈ హోటల్ డిజైన్ చేసినాను. సో ఈ హోటల్ స్పెషాలిటీ ఏంటంటే, మా దగ్గర 26 రూమ్లు ఉన్నాయి. రెండు రూమ్లు ఒకలాగా ఉండవు, ఒక్కొక్క రూము వేరు. సో స్వీట్స్ ఉన్నాయి, మామూలు రెగ్యులర్ రూమ్స్ కూడా ఉన్నాయి. సో రెగ్యులర్ రూమ్స్ మిగతా హోటల్స్ లాగే ఉంటాయి, కానీ స్వీట్స్లో స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్క రూమ్లో వేరు ఉంటాయి అన్నమాట. ఒక రూమ్లో బంక్ బెడ్స్ ఉంటాయి, అంటే పిల్లలు కూడా పడుకోవచ్చు పైన, కిందన పేరెంట్స్, పైన పిల్లలు. ఇంకో రూమ్లోనేమో మసాజ్ చైర్ ఉంటుంది, ఇంకో రూమ్లో జిమ్ ఉంటుంది, ఇంకో కొన్ని రూముల్లో కిచెన్స్ ఉంటాయి. So different type of life స్టైల్కి suit అయ్యే టైప్ రూమ్స్ అండి, అన్నీ కూడా అలాగే ఉంటాయి. సో అందులో కూడా చాలా ఇంట్రెస్ట్గా ఒక్కొక్కటి పెయిన్ఫుల్గా ఎతికి ఎతికి తీసి సెలెక్ట్ చేసి కొన్నాం.
అవి అన్నీ కలిసి వచ్చింది. ఆ రంగు ఇవన్నీ కలిసి కొంచెం కాన్సెప్ట్ బాగా వచ్చిందని నేను అనుకోవడం. ఇప్పుడు చెప్పడానికి ఇలాగ హోటల్స్ లేవు ఎక్కడ, కానీ ఇలా చెప్తే కొంచెం సొంత గొప్ప చెప్పుకున్నట్టు ఉంటుంది. కానీ అలాగా మీరు ఎప్పుడైనా ఇంటర్నెట్లో ఎతకచ్చు, ఎక్కడ ఉండదండి ఇన్ని కాన్సెప్ట్లు. ఏదో జిమ్లు ఉంటాయి, రెస్టారెంట్ ఉంటాయి, ఇలాంటివి కాఫీ షాప్ ఇవన్నీ ఉంటాయి, కానీ ఇలా ఒక్కొక్క రూమ్ వేరు అన్నది ఎక్కడా ఉండదండి. సో I'm hoping ఇలాంటి హోటల్స్ ఉండి ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే వైజాగ్ లాంటి సిటీ కూడా ఇంకొంచెం ఆల్రెడీ పాపులర్ బీచ్ కోసం ఇట్లన్నిటికీ ఫేమస్. ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా కొత్త ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇలాగ హోటల్స్ సపోర్ట్ స్ట్రక్చర్ వస్తే కంపెనీస్ కూడా ఎక్కువ వస్తాయని నా థింకింగ్. మెయిన్గా ప్యాషన్తో కట్టింది, ఫస్ట్ డబ్బుల గురించి ఆలోచించలేదు. అంతా చేసిన తర్వాత ఇప్పుడు ఏదో లాంచ్ చేసి మార్కెట్లోకి వెళ్దామని. మీకు ఎవరికైనా ఏమైనా క్వశ్చన్ ఉంటే ప్లీజ్. కేటగిరీస్ ఉన్నాయండి, 1500 నుంచి 3500 దాకా ఉన్నాయి. అంటే depending on the room size, type.
Minimum 1500, highest 3000, 3000.
3500. ఈ మా దగ్గర ఉన్న 3500 రూమ్ వైజాగ్లో 5 స్టార్ హోటల్స్లో అది మినిమం 6-7 థౌసండ్ పైన ఉంటుంది. అది మా దగ్గర హాఫ్ ఆల్మోస్ట్.
వేరియేషన్.
సో మీకు క్వాలిటీ అంటే మీరు చూడొచ్చు కావాలంటే.
సార్, ఇప్పుడు ఇవి ఎక్కడైనా మీరు ఇలాంటివి అంటే ఇలాంటివి వెళ్తాయి అంటే ఇలాంటి వాటి కోసం ఆకర్షితులు అవుతారు కదా.
అంటే ఒకటొకటి అది కూడా నాకు తెలియదండి, వెళ్తాయో లేదో అన్నది కూడా తెలీదు. ఏదో సమ్టైమ్స్ కొన్ని కొన్ని ఏదో డిఫరెంట్ థింకింగ్, ఏదో వేరుగా చేయాలని ఒక డిజైర్ అంతే.
ఓకే, అంటే మీరు డిఫరెంట్గా థింక్ చేసి.
సో ఇప్పుడు కూడా ఎవరైనా అంతా చూసి అవునా ఇది ఉందా అది ఉందా అలాగే అంటారు. మాకున్న గెస్ట్లు ఎవరు వచ్చినా నేను జనరల్గా అడుగుతాను, మీకు ఎలా నచ్చిందంటే ఇదేంటంటే, అంటే చెప్పకూడదు, కొన్ని కొన్ని పెద్ద హోటల్స్ కంటే బాగుందని చెప్తారు నాకు. అంటే నా గురించి నాకు చెప్పడం అని కాదు, జనరల్గా మీరు కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. మాకు ప్లేస్ ఒకటి చాలా తక్కువ ఉందండి. సో కిచెన్ అంతా పెట్టుకోలేదు. పక్క ప్లాట్లోనే మంచి రెస్టారెంట్ ఉంది, వాళ్ళతో మాకు టైఅప్ ఉంది. పైనేమో డైనింగ్ ఒక స్పేస్ ఉందండి, ఆర్డర్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ ఉండటం లేదు, పక్క నుంచి వచ్చేస్తాం.
ఫంక్షన్ చేసుకుందాం అనుకుని ఇక్కడికి వచ్చే టీమ్స్ ఉండొచ్చు, అంటే గెట్ టుగెదర్ లాగా వాళ్ళకి ఏమైనా చేయడానికి ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా?
అవును అవునండి, మొత్తం మేము ఆర్గనైజ్ చేస్తాం. మేము మాకు 3 పార్టీ ప్లేసెస్, 4 ఉన్నాయి పార్టీ ప్లేసులు. ఇప్పుడు మనం కూర్చున్నది ఒకటి. ఇది ఫార్మల్గా ఇప్పుడు మరీ ఎంగేజ్మెంట్ ఆ సైజ్ చేయకపోవచ్చు, 75 మంది దాకా పడతారు ఇందులో.
అదే
మినిమం అంటే షష్టి పూర్తులు ఇలాంటి ఫంక్షన్స్, బర్త్డే పార్టీస్ కొంచెం ఫార్మల్గా చేద్దాం అనుకున్నా ఇక్కడ చేసుకోవచ్చు. లేదు యంగ్స్టర్స్ పార్టీ చేసుకోవాలంటే మేము ఇండియాలోనే నాకు తెలీదు, బట్ ఎక్కడా చూడలేదు. మాది రూఫ్ టాప్ డిస్కో ఉందండి, అది వాళ్ళు హైర్ చేసుకోవచ్చు ఈవినింగ్. ఈ రోజులు యంగ్స్టర్స్ అంతా ఇప్పుడు బెంగళూరు, హైదరాబాద్ ఈ యంగ్స్టర్స్ అందరూ అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయడం, ఈ పబ్లు ఆ కల్చర్కి అలవాటు అయిపోయింది. ఇక్కడ అవన్నీ లేవు. మాది పబ్ కాదు, అది కాదు, కానీ dance floor open air disco నాది, మాది రూఫ్ టాప్లో ఉంది. అంటే ఇప్పుడు మీకు ఇంకా చీకటి పడలేదు కాబట్టి మీకు చూపించడం అవ్వదు, కానీ వీడియోలు మాత్రం చూపించగలను.
దీనికి సెక్యూరిటీ అంటే హై ఎండ్ సెక్యూరిటీ ఇచ్చారా సార్, లేకపోతే నార్మల్గా ఏమైనా వాచ్మెన్ వరకే ఉందా సార్ సెక్యూరిటీ?
వరకు ఆలోచించలేదు, మీరు చెప్పారు కాబట్టి. మాకు 24 అవర్స్ వాచ్మెన్ ఉన్నారు, కెమెరాస్ చాలా హెవీగానే ఉన్నాయి. అండ్ ఇంకా చెప్పాలంటే ఇప్పుడు అంటే నేను ఆలోచించలేదండి, అంటే అది విషయం
సేఫ్టీ పరంగా, సేఫ్టీ పరంగా.
సేఫ్టీ వైజ్ మరి అంత every room is well secured. And మేము మిగతా హోటల్స్లో చేయనివి కూడా చేస్తాం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, అంటే ఏ హోటల్లోని ఉండవు ఇవన్నీ. ఇప్పుడు మా బాత్రూంలో మీరు స్నానం చేస్తే ఫ్రెష్గా ఫీల్ అవుద్ది, ఎందుకంటే మేము పంప్ చేస్తాం, హాట్ వాటర్ని పంప్ చేస్తాం. మీకు షవర్లో ఒక జెట్లో కొడుతుంది.
ఓకే.
మీరు యాక్చువల్గా అక్కడ స్నానం చేస్తే మీరు ఆ బయటకు వచ్చినప్పుడు ఫ్రెష్ ఫీల్ అవుతారు. ఇది ఇంకో హోటల్లో యూజువల్గా ఉండవు, నార్మల్లీ ఫారిన్ కంట్రీస్లో పెడతారు హాట్ వాటర్. ఇలా చెప్తున్నాం. మా రూమ్స్లోని మంచం మీద మీరు పడుకుంటే, ఈ మధ్యన అందరూ పడుకొని ఇలా ఫోన్ చూడటం అలవాటు జనాలకి.
అవును.
సో ఇలా ఇలా తిరగాల ఇలా. మేమేం చేసాం, ఆ మంచం పక్కనే మొబైల్ హోల్డర్ పెట్టాం. అవి ఇలా పెట్టుకొని మీ వైపు తిప్పుకొని మళ్ళీ పడుకొని చూసుకోవచ్చు మొబైల్. బాత్రూంలో కూడా మొబైల్ హోల్డర్స్ ఉన్నాయి. అలా అంత ఆలోచించి చేసాం. వాటర్ బాటిల్స్ కూడా ఒక పర్టికులర్ ప్లేస్ ఉన్నాయి. అన్నిటికీ కొంచెం వేరుగా ఆలోచించి చేసాం. సో అన్నిటికీ మీరు చూడొచ్చు ఒకసారి, ఎక్కడా ఉండవు ఇవన్నీ.